Voice of Saints Telugu video ప్రేక్షకులందరికీ సర్వోన్నతుని నామంలో శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ నూతన సంవత్సరంలో మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయంతో మీరు, నేను, మనమందరం కూడా దేవుని చెంతకు నడిపించబడాలి అని అనేకమైనటువంటి సమస్యలతో, అనగా ఆర్థిక సమస్యలతో, అనారోగ్య సమస్యలతో, కుటుంబ సమస్యలతో బాధపడేవారు ఈ కొత్త సంవత్సరంలో పూర్తి ఆయురారోగ్యాలతోనూ మరియు ఎటువంటి సమస్యలు లేకుండా దేవుని యొక్క నిండైన దీవెనలు ఆ కుటుంబాలపైన కుమ్మరించబడాలి అని, మరియు మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయం ఎల్లవేళలా ఆ కుటుంబాలకి తోడుగా ఉండాలి అని కోరుకుంటూ వారి కొరకు మనం ప్రార్థన చేస్తూ దివ్య మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుతున్న ఈ సందర్భంగా మాతృత్వం కోసం ఎదురు చూస్తున్నటువంటి తల్లులకు ఈ కొత్త సంవత్సరంలో పండంటి బిడ్డలు జన్మించాలి అని వారి కొరకు మనం ప్రార్థన చేసుకుంటూ మరియ తల్లి యొక్క మాతృత్వ మహోత్సవాన్ని కొనియాడుకుందాం. పాపభారం చే కృంగిన మానవాళిని కనికరించిన తండ్రి దేవుడు యెషయా ప్రవక్త ద్వారా ఇదిగో కన్యక గర్భము ధరించి ఒక కుమారుని కనెను అని మానవ జాతికి అభయమిచ్చాడు. అందుకనుగుణంగానే కాలం పరిపక్వమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపాడు. ఆయన ఒక స్త్రీ నుండి పుట్టాడు. ఆ స్త్రీ ఎవరు అంటే ఆమె పరిశుద్ధ కన్య మరియమ్మ. మరియా అంటే ప్రియమైన, స్తుతీయమైన, గౌరవపాత్రురాలు, యజమానురాలు, ఏలినరాలు అని అర్థము. మరియ తల్లి ప్రభు చేత పంపబడిన గాబ్రియేలు దూత ఇచ్చినటువంటి ఆ శుభ సందేశాన్ని చాలా వినయంగా భక్తి శ్రద్ధలతో ఆలకించారు, సదాలోచన చేశారు. దేవుని వాక్యలో ఉన్నటువంటి అర్థాన్ని, పరమార్థాన్ని గ్రహించే ప్రయత్నంలో కాస్త ఆశ్చర్యపడ్డారు, కాస్త భయపడ్డారు కూడా. ప్రశ్నించి గాబ్రియేలు దూత దగ్గర నుంచి వివరాలన్నీ రాబట్టుకున్నారు. ఇదిగో నేను ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని శిరమ వంచారు. ఈ ఒక్క మాటతోనే తనను తాను దైవ పిలుపుకు విశ్వాసముతో విధేయించి పూర్ణంకితం చేసుకున్నారు మరియ తల్లి. దివ్య మాతృత్వాన్ని స్వీకరించడానికి పూర్తి సమ్మతిని తెలియజేశారు. నరుల యొక్క రక్షణార్థం ఆ పరమ పావని, నిష్కళంకని, అమలోద్భవి పవిత్రాత్మ దేవునికి పరమంకితం చేసుకున్నారు మరియ తల్లి. ఆమెలో ఉన్నటువంటి భక్తి, విశ్వాసం, దీనత, విజ్ఞత ఘనమైన దేవుని యొక్క ప్రణాళికకు, ప్రభు చిత్తానికి లోబడింది. గొల్లల ద్వారా శిశువుని గురించి విన్నటువంటి మరియ తల్లి ఆ విషయాలన్నీ కూడా మనసులో పదిలపరుచుకొని తాను సమ్మతించినటువంటి దేవునికి ఇచ్చిన ఆ మాటకు కట్టుబడి ఉన్నారు. ఈ విధంగా క్రీస్తు ప్రభుకు జన్మనిచ్చినటువంటి మరియ తల్లి సాక్షాత్తు దేవుని తల్లి, దేవమాత తల్లి. ఎంతైనా ఆమె కూడా మానవ మాతురాలే, దేవుని చేత సృష్టించబడినటువంటి స్త్రీమూర్తే. ఆమె కూడా మనలాంటి మనిషే కదా, ఆమెను ఎందుకు దేవమాత అంటున్నారు అనే సందేశం చాలా మందిలో చాలా సంవత్సరాల నుండిగా వస్తూనే ఉంది.
అయితే క్రీస్తు శకం 431లో ఎఫెన్స్ పట్టణంలో జరిగిన శ్రీసభ మహాసభలో జూన్ 22న మరియ తల్లి ముమ్మాటికి దేవమాతే అనే సత్యాన్ని శ్రీసభ కుండ బద్దలు కొట్టినట్లు ప్రపంచానికి తెలియచేసింది. క్రీస్తు ప్రభులో మానవ స్వభావం, దైవ స్వభావం అనే రెండు స్వభావాలు ఉన్నవి. క్రీస్తు ప్రభు 100కి 100 పాళ్ళు మనిషి మరియు 100కి 100 పాళ్ళు దేవుడు కూడా. అలాగని క్రీస్తు ప్రభు ఇద్దరు వ్యక్తులు కాదు, ఒకే వ్యక్తి. దేవుడైన వాక్కు మానవుడై క్రీస్తుగా మన మధ్య జన్మించారు. క్రీస్తు ప్రభు ఏకకాలంలో దేవుడు మరియు మానవుడు కూడా. కనుక అతన్ని కన్న తల్లి కూడా దేవునికి మానవునికి తల్లి అవుతుంది. అందుకే ఆమెను మనం దేవమాత తల్లి అని పిలుస్తూ ఉన్నాము. అయితే సిరియాకు చెందినటువంటి పునీత ఎఫ్రెమ్ గారు మరియ తల్లి గురించి చాలా గొప్పగా రాస్తూ ఉన్నారు. మరియ తన చేతుల్లో నిప్పును నింపుకుంది, తన బాహువులతో అగ్ని జ్వాలలను ఆలింగనం చేసుకుంది. ఈ అగ్ని జ్వాలలకు ఆమె స్థాన్యమిచ్చి పోషించి పెద్ద చేసింది. భూమాకాశాలు భరించలేని విశ్వభర్తను తన ఉదరములో భరించింది. ఆ మరియ మహిమను కొనియాడడం ఎవరి తరము అని ఎఫ్రెమ్ గారు మరియ తల్లిని ఎంతో గొప్పగా కొనియాడుతూ రాశారు. దేవమాత కావడం అంటే సామాన్య విషయం కాదు. ఇంకా ఈ సృష్టి ప్రాణికి అంతకంటే గొప్ప భాగ్యము మహిమ మరొకటి లేదు. దేవుని తర్వాత దేవుడంతటి వ్యక్తి మరియ తల్లి. ఆమెది దేవుని కంటే తక్కువ స్థానమే, కానీ పునీతులు దేవదూతల కంటే మరియ తల్లి స్థానం చాలా ఎక్కువ. అంటే దేవునికి చాలా దగ్గర స్థానం అని అర్థము. ఆ కుమారుడు ఎంత యోగ్యుడో ఆ తల్లి కూడా అంతే యోగ్యురాలు. అందుకే దేవమాత తల్లి ప్రార్థనలో దేవమాతకిచ్చినటువంటి బిరుదులన్నిటికంటే సర్వేశ్వరిని మాత అనే బిరుదు చాలా గొప్ప బిరుదు అని మన పునీతులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ భాగ్యం వల్లనే సకల జాతి మానవులందరూ కూడా మరియ తల్లిని ధన్యురాలు అని మెచ్చుకుంటూ ఉన్నారు. దానివల్లే దేవుడు మరియ తల్లికి ఆ గొప్ప వరాన్ని దయచేశారు. ఆ వరంతోనే మరియ తల్లి దీనతతో దేవుని యొక్క రక్షణ ప్రణాళికకు సహకరించారు. భగవంతుణ్ణి తన పూర్ణ హృదయంతో ప్రేమిస్తూ దివ్య మాతృత్వానికి తనను తాను తయారు చేసుకున్నారు. పునీత అగస్టిన్ గారు మరియ తల్లి గురించి ఇలా చెప్తూ ఉన్నారు. మరియ దేవుని తన గర్భములో ధరించక మునిపే తన హృదయంలో సంపూర్ణంగా ధరించింది. అందుకే ఆమె భగవత్ హృదయ సంభక్తురాలయ్యారు అని అగస్టిన్ గారు మరియ తల్లిని మెచ్చుకుంటూ ఉన్నారు. క్రీస్తు ప్రభు ఆ తల్లి యొక్క ప్రార్థన ఎప్పుడూ కూడా తృణీకరించరు. ఆమె పాపాత్ముల కొరకు సదా ప్రార్థన చేస్తూ ఉంటారు. భక్తులు విశ్వాసులందరి కొరకు క్రీస్తు ప్రభు చెంత మొరపెడుతూ ఉంటారు. బిడ్డలమైన మనకు సహాయం అందించాలి అని మరియ తల్లి ఎప్పుడు కూడా ఆతృత పడుతూ మన కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ శక్తి కూడా మరియ తల్లికుంది. కాబట్టి ఆమె మన మనవిలను ఆలకించి మన కొరకు క్రీస్తు ప్రభు చెంత ప్రార్థన చేస్తూ ఉంటారు.
మరియ తల్లి క్రీస్తు ప్రభుకి భౌతికంగా తల్లి, అలాగే మనకు జ్ఞాన తల్లి. క్రీస్తు ప్రభుకు చనుబాలిచ్చిన పెంచినటువంటి తల్లి, మనకు జ్ఞాన వరాలు అందిస్తూ క్రీస్తు ప్రభు చెంతకు నడిపించే సహాయని. ఈ అనుగ్రహాలన్నీ కూడా తన తరపున క్రీస్తుకు మన కోసం మనవి చేసి మన యొక్క కోరికలు నెరవేరేలాగా మనకు సహాయనిగా ఉంటున్నారు మరియ తల్లి. అందుకే ఆమె దేవమాత తల్లి, మానవుల తల్లి, దేవదూతల రాజ్ఞి, పిశాచాలను జయించుటకు సహాయం చేసే తల్లి, ఆరోగ్యమాత, అనుగ్రహమాత అని మనం అనేకమైనటువంటి పేర్లతో మరియ తల్లిని పిలుస్తూ ఉన్నాము. దేవుడు నరుడుగా మరియ తల్లి గర్భములో మన మధ్య జన్మించడంతో నరులకు రక్షణ లభించింది. ఎండిపోతున్న బీళ్లు మరలా చిగురించాయి. ఆ దేవాతి దేవుని ఈ మానవ కుటుంబంలో ప్రవేశపెట్టి దేవుని రక్షణ భాగ్యాన్ని, నిత్య జీవనాన్ని ఈ మానవ కుటుంబం నుండే వచ్చేలా చేసిన విశిష్ట సాధనం మరియ తల్లే. మరియ తల్లి వల్లే దేవుడు మానవుల్లో జన్మించారు. అందువల్లే మనల్ని మనం రక్షించుకోగలిగాము, మానవుల యొక్క గౌరవాన్ని కాపాడుకోగలిగాము. దేవమాత తల్లి సర్వ మానవాళికి తల్లి, క్రైస్తవులందరినీ ఐక్యముగా క్రీస్తు ప్రభు చెంతకు నడిపించే తల్లి. దేవమాత తల్లి దేవునికి తల్లి కాబట్టి దేవమాత అనే బిరుదుకు మరియ తల్లి ఖచ్చితంగా అర్హురాలే. ఇటువంటి గొప్ప మాతృత్వాన్ని చేపట్టిన మరియ తల్లికి మనందరం కూడా చేతులెత్తి జోహార్లు చెల్లించాలి. మరియ తల్లిలో ఉన్నటువంటి గొప్ప సుగుణాలను మనము కూడా అలవాటు చేసుకోవాలి. మరియ తల్లి వలె మనము కూడా దేవుని యొక్క చిత్తానికి ఖచ్చితంగా తలవంచాలి. ఈ నూతన సంవత్సరంలో మనందరం కూడా మరియ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనా సహాయముతో మరియ తల్లిలో ఉన్నటువంటి గొప్ప సుగుణాలను అలవాటు చేసుకుంటూ దేవుని చిత్తానికి తలవంచుతూ ఈ నూతన సంవత్సరం అంతా కూడా దేవుని సన్నిధికి అంటిపెట్టుకుని జీవిస్తూ దేవుని సంతోషపెడుతూ దేవునికి మహిమకరంగా మనం జీవించాలి అని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. అప్పటి వరకు దేవుని యొక్క కృప కాపుదల మనందరిపైన నిండుగా కుమ్మరించబడాలి అని కోరుకుంటూ God bless you all.